Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
దర్శి పట్టణంలో నేడు Telugu Desam party అభ్యర్థి Gottipati Lakshmi నామినేషన్ కార్యక్రమం నిర్వహణ కలదు.
Madhavarao, principal, doctor BR Ambedkar గురుకుల పాఠశాల, దర్శి, ప్రకాశం జిల్లా.
ఈ సందర్భంగా విచ్చేసిన టీడీపీ అభిమానులలో ఒకరు ఆకలి తీర్చుకునేందుకు స్థానిక దర్శి పొదిలి రోడ్డులో గల వైసీపీ కార్యాలయం వద్దకు వెళ్లి భోజనం చేయుట గమనార్హం.
ఈ 2023-24 విద్యా సంవత్సరానికి గాను ఈరోజు 10వ తరగతి ఫలితాలు విడుదలైన సందర్భంగా ఈ దర్శి బాలుర గురుకుల పాఠశాల నుండి పరీక్షకు హాజరైన విద్యార్థులందరూ 73 మంది కూడా పాస్ అవడం జరిగింది.
అది గమనించిన కొందరు టీడీపీ అభిమానులు ఒక్కొక్కరుగా వైసీపీ కార్యాలయం వద్దకు వచ్చి ఆకలి మంట చల్లార్చుకుని అన్నదాత బూచేపల్లి సుఖీభవ అనుకుంటూ వెళ్ళుట గమనార్హం.
100% రిజల్ట్ సాధించడం జరిగింది.
నామినేషన్ కార్యక్రమం తెలుగుదేశం పార్టీదైతే భోజనం మాత్రం చేస్తున్నది వైసీపీ అభ్యర్థి బూచేపల్లి కార్యాలయం వద్ద.
వీరిలో ఫస్ట్ క్లాసు 62 మంది, సెకండ్ క్లాస్ 10 మంది, థర్డ్ క్లాస్లో ఒకరు పాస్ అయ్యారు.
గమనించిన కొందరు చూస్తూ ఇదేమి చోద్యం అని కార్యక్రమం అక్కడ, భోజనాలు ఇక్కడ అని చర్చించుకుంటున్నారు.
Highest marks 573 Sandeep, Kummula Sandeep, A section, highest 573 సాధించడం జరిగింది. అదేవిధంగా సెకండ్ మార్కు 550, అట్లనే థర్డ్ వచ్చేసి 549. ఈ విధంగా గురుకుల పాఠశాల నుంచి విద్యార్థులందరూ కూడా ఉత్తీర్ణులై స్కూల్కి, సంస్థకి మంచి గుర్తింపు తీసుకురావడం చాలా సంతోషించదగ్గ విషయంగా భావిస్తున్నాము. Thank you. పాఠశాల, దర్శి, ప్రకాశం జిల్లా.
మాటలు చెప్పండి.
ఈ విద్యా సంవత్సరానికి 2024-25 విద్యా సంవత్సరానికి సంబంధించి 5వ తరగతి ప్రవేశానికి గాను మిగిలిన సీట్లలో భర్తీ చేయడానికి సెకండ్ లిస్టు కౌన్సిలింగు రేపు ఈ నెల ఏప్రిల్ 24వ తేదీ ఇక్కడ దర్శి గురుకుల పాఠశాలలో నిర్వహించడం జరుగుతుంది. ఈ ప్రకాశం జిల్లాకు సంబంధించిన 4 బాలుర పాఠశాలల్లో మిగిలి ఉన్న భర్తీ కాని ఖాళీల్ని ఈ సెకండ్ లిస్టు ద్వారా భర్తీ చేయడానికి కౌన్సిలింగ్ వేదికగా దర్శి గురుకుల పాఠశాలను ఎంపిక చేయడం జరిగింది. కాబట్టి ఈ సెకండ్ లిస్టులో ఎంపికైన విద్యార్థులందరూ కూడా వాళ్ళ యొక్క ర్యాంక్ కార్డ్ని, అదేవిధంగా అవసరమైన సర్టిఫికేట్లన్నీ తీసుకొని 24వ తేదీ ఉదయం 9 గంటలకి హాజరు కావాల్సి ఉంది. కాబట్టి విద్యార్థులకి అందరికి కూడా, ఈ సెకండ్ లిస్ట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఫోన్ల ద్వారా తెలియజేయడం జరిగింది. అదేవిధంగా మెసేజెస్ కూడా పంపించడం జరిగింది. కాబట్టి ఆ విధంగా ఎంపికైన విద్యార్థులందరూ కూడా తప్పకుండా 9 గంటలకల్లా దానికి సంబంధించిన సర్టిఫికేట్లు అన్నీ తీసుకొని హాజరు కావాల్సిందిగా కోరుతున్నాం. ప్రకాశం జిల్లా.